ఆగండి ఆగండి, కాసేపు ఆగండి, ఫోన్ నెట్టేయకండి. హౌస్ వైఫ్లందరికీ ఒక విషయం చెప్పాలనుకున్నానండి ఈరోజు నేను. దయచేసి నాలాగా మాత్రం అసలు ఎవ్వరూ తయారవ్వకండి, నాలాగా ఉండకండి, కొంచెం మేలుకోండి హౌస్ వైఫ్లందరూ. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నాకు చదువు లేదు, ఏదో వానాకాలం చదువులు ఒక 6వ తరగతి దాకా చదివాను. అసలు చదువు లేదు, నేను ఏ ఉద్యోగం లేదు, ఏ పనికి వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉంటాను. ఇద్దరు ఆడపిల్లలు నాకు. ప్రతి దానికి ఇంట్లో మా ఆయన మీద ఆధారపడాల్సిందే, ఆయన్ని అడగాల్సిందే డబ్బులు. ఎంత దారుణం అంటే, బయట ఏదన్నా పూలు వస్తే పిల్లలకి పూలు తీసుకోవాలన్నా మా ఆయన దగ్గరకు వచ్చి అడగాలి నేను. నేను అది తప్పని నేను అనట్లేదు, కానీ అది తప్పేం కాదు అలా అడగటం. కానీ మనకంటూ ఒక రూపాయి ఖచ్చితంగా ఉండాలి కదా, అవును కదా? మనకంటూ ఒక రూపాయి ఖచ్చితంగా ఉండాలి, మన పర్సులో అంటూ డబ్బులు ఉండాలి బయటికి వెళ్తే కదా. మా ఆయన వంటకి వెళ్ళిపోతాడు, బయట ఊర్లోకి వెళ్ళిపోతాడు, ఆయన బిజీ ఆయనది, వంట దగ్గర ఎంత హడావిడిగా ఉంటుంది. మరి అలాంటప్పుడు డబ్బులు ఇంట్లో ఇవ్వడం మర్చిపోయాడు అనుకోండి, నేను ఫోన్ చేయటానికి కుదరదు. ఒకవేళ ఆయన ఫ్రీ అయ్యి అకౌంట్లో వేసేదాకా ఆగాల్సి వచ్చింది, అంతే కదా. అంటే మా ఇంట్లో పరిస్థితి ఇది. ఇంకా ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఒక్కొక్క పరిస్థితి ఉంటుంది. బయటికి మగవాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కుదరదు కదా. మరి ఇంట్లో ముసలాయన ఉన్నాడు, మా నాన్న ఉన్నాడు, ఆయనకి ఏదైనా జరగవచ్చు ప్రమాదం. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మాకు ఏదైనా అవసరం రావచ్చు. ఎలాంటి పరిస్థితి చూడండి మాది. అందుకే నేను ఇవన్నీ ఆలోచించి నాకంటూ ఒక రూపాయి ఉండాలని చెప్పి నేను ఏదైనా పనికి వెళ్ళాలనుకుంటే నాకు ఏ పని చేత కాదు. నాకు పెళ్ళైన కాడి నుంచి ఇంట్లో ఉండటమే తెలుసు, బయటికి వెళ్ళి పని ఏ రోజు చేశాను ఎరగను, చదువు లేదు. అందుకే ఈ యూట్యూబ్ చూసి అందరూ యూట్యూబ్ పెడుతున్నారు కదా అని చెప్పి నాకు వచ్చింది ఏంటి, నాకు వచ్చినవేవో ఏవో వంటలు, లేకపోతే మాట్లాడటమో పాటలు పాడటమో ఏదో నాకు వచ్చింది యూట్యూబ్లో చేస్తూ ఉంటున్నాను. దీని ద్వారా అన్న ఒక 4 డబ్బు. పెళ్ళైన తర్వాత ఇన్నేళ్ళకి ఇప్పుడు వచ్చింది నాకు ఈ బుద్ధి, ఇది జాగ్రత్త చేసుకోవాలి, ఒక రూపాయి డబ్బులు దాచుకోవాలి అని. అందుకని చెప్పేసి ఇట్లాగ యూట్యూబ్ అది పెట్టాను. నాకు యూట్యూబ్ పెట్టాలని ఆలోచన వచ్చింది కాబట్టి నేను ఇట్లా అనుకుంటున్నాను. మీకు ఏది చేతనైతే అది, మా చిన్న పనైనా సరే నెలకి ఎంతో కొంత మీరైతే దాచుకోండి. తప్పకుండా నేను చెప్తుంది ఏదైనా తప్పుగా భావించకండి. మీకంటూ ఒక రూపాయి దాచుకోండి ఆడవాళ్ళందరూ, మనందరి కోసం నేను చెప్తున్నాను. మీరు ఎప్పుడు తప్పుగా భావించకండి. మీ అక్కగానో మీ చెల్లిగానో చెప్తున్నానని భావించుకొని ఒక రూపాయి మీకంటూ దాచుకోండి అమ్మ, జాగ్రత్త చేసుకోండి, సరేనా? నేను చెప్పింది మంచిది అనిపిస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఏమనుకుంటున్నారు అని. ఉంటానండి. నేను మీ Madhumayam మాధవి.